ఎందుకు లోపభూయిష్టంగా ఉంది అంటే 5 టైర్ సిస్టమ్ పెట్టింది. 5 టైర్ సిస్టంలో సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్. ఈ 5 టైర్ సిస్టంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అనేవాళ్ళు ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయారు. ఒక మాటలో చెప్పాలంటే చేతికి 6,000 ఉంటే 6,000 కింద లెక్కపడబడుతున్నారు. వాళ్ళు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అనే విధంగా ఆ చట్టంలో మీకు సరియైన విధులు కానీ నిధులు కానీ పొందుపరచకపోవడం వలన మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. గ్రామ పంచాయతీ పోతే సర్పంచ్ గారు గ్రామ పంచాయతీలోకి వచ్చి కూర్చోలేడు. ఒక జెడ్పీటీసీ మండల పరిషత్కి పోతే ఆ జెడ్పీటీసీకి మండల పరిషత్ ఒక రూమ్ ఉండదు. అనేక రకాలైన ఈ ఇబ్బందులు ఉన్నాయి. దీనికి కారణం.